శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి phone number eight four double six nine two three zero one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి నువ్వు ఎదురు చూసే రోజు రానే వచ్చింది బిడ్డ. ఈ క్షణమే అక్షయ పాత్రను తాకి ఈ సంపద అంతా కూడా దక్కించుకొని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ నువ్వు నన్ను మనసులో తలుచుకొని ఈ అక్షయ పాత్రను చెప్పి నా మాటను పూర్తిగా నమ్మి నా మాటను ఆలకించు. ఇప్పటికే నీ జీవితంలో అన్నీ అనుభవించావు, అలాగే ప్రతి ఒక్కటి కూడా తెలుసుకున్నావు. ఏది మంచి ఏది చెడు అనేది ఇప్పుడు నీకు బాగా తెలుసమ్మా. అలాగే ఎవరితో ఎలా ఉండాలనే విషయం కూడా నీకు బాగా అర్థమైందని అనుకుంటున్నాను. ఎందుకంటే గతంలో జరిగిన కొన్ని విషయాలు కావచ్చు, లేదంటే ఏదైనా సరే నిన్ను దెబ్బతీసే విధంగా కొందరు ఎన్నోసార్లు నిన్ను మోసం చేశారు బిడ్డ. అవన్నీ కూడా నిన్ను నీ కుటుంబాన్ని ఎంతగా బాధించాయో అవన్నీ నీకు బాగా గుర్తుండిపోయాయని నేను అనుకుంటున్నాను. కాబట్టి ముందు నీకు అలాంటివి ఎదురైనప్పుడు వాటిని ఎలా ఎదుర్కోవాలి, అలాగే వారిని ముందే ఎలా తెలుసుకోవాలనే విషయం కూడా నీకు ఒక అవగాహన వచ్చిందని నేను అనుకుంటున్నాను. నువ్వంటే ఇష్టం లేదని ఎవరూ కూడా ప్రత్యేకంగా చెప్పరు బిడ్డ. వారి ప్రవర్తన బట్టి నువ్వే అర్థం చేసుకోవాలి. కష్టమైనా నష్టమైనా నువ్వే దూరం అవ్వాలి. ఎప్పుడు కూడా విలువలేని చోట బాధపడుతూ ఉండడం కన్నా కష్టమైనా సరే వదిలేసి ఉండడమే మంచిదమ్మా. అది నీకు నీ వ్యక్తిత్వానికి ఎంతో మంచిది. మిమ్మల్ని ఎవరో ఏదో అన్నారని రగిలిపోయి కుమిలిపోయి కృషించేపోయే కంటే వీళ్ళంతే ఇలాగే మాట్లాడతారని ఒక్కసారి అనుకుని చూడు బిడ్డా.
అప్పుడు నీ మనసు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. నీ జీవితం ఎంత సాఫీగా సాగిపోతుందో నీకే అర్థమవుతుంది. తల్లి, దేనివల్ల మీరు సంపాదించారో దానికి సంబంధించిన పాపము కానీ పుణ్యము కానీ నీ ఒక్క జీవుడు ఖాతాలోనే వేయబడతాయమ్మా. నా బిడ్డలు భార్య ఖాతా కూడా అనుభవించారు కదా, వాళ్ళకి వెయ్యరా బాబా అంటే అలా ఏమీ కూడా వేయను. నీ బిడ్డలు కాబట్టి వాళ్ళు పుచ్చుకుంటారు, నీ భార్య కాబట్టి అనుభవిస్తుంది. అంతేకాదు, నీ పాపం ఒక్కొక్కసారి ఏమైపోతుందంటే చాలా విశేషమైనటువంటి పాపం చేసావనుకుందాము, ఫలితం రూపంలో ఎలా వస్తుందంటే మహాపాతక స్వరూపానికి ఫలితం అనుభవించాల్సిందే బిడ్డ. తన కన్నుల ముందు తన వారందరినీ అంటే నీ వారందరినీ కూడా వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి నువ్వొక్కడవే మిగిలిపోయి చాలా దారుణమైనటువంటి స్థితిలో నువ్వు కూడా వెళ్ళిపోవలసి ఉంటుంది. అందుకే బిడ్డ, ఎప్పుడూ కూడా నువ్వు చేసే పనుల్లో మంచిని మాత్రమే చెయ్యు, పుణ్యం మాత్రమే సంపాదించుకో. నీకున్నటువంటి సంపాదనలో ఒక్క శాతం అంటే నువ్వు పది రూపాయలు సంపాదిస్తే ఒక్క రూపాయి అయినా సరే ఎవరికో ఒకరికి దానం చేసి నీ యొక్క పుణ్యాన్ని పెంచుకో బిడ్డ. నీ వెనక వచ్చేది ఆ పుణ్యమే తప్ప ఇంకేవీ కాదని తెలుసుకో. అర్థం చేసుకోలేని వారి దగ్గర వాదన అనవసరం, లోపాలు వెతికే వారి దగ్గర వివరణ అనవసరం తల్లి. అర్హత లేని వారనే మాటలకు నువ్వు ఎప్పుడు కూడా బాధపడవద్దు. బంధం విలువ తెలియని వారి కోసం నువ్వు బాధపడవద్దు. ముఖ్యంగా మీరంటే నాకు ఇష్టం, మీరు లేకపోతే నేను ఉండలేనని వారి వెనక్కి వెళ్ళి రోదిస్తూ అస్సలు ఉండవద్దు. నిన్ను విడిచి వెళ్ళిపోతున్నారంటే వారికి నీతో అవసరం తీరిపోయినట్టే బిడ్డ. అలాంటి వారిని మళ్ళీ మళ్ళీ వెనక్కపడి చులకనవ్వద్దు. చేసిన తప్పు ఒప్పుకొని క్షమాపణ చెప్పేవారికి ఎప్పుడు కూడా దూరం చేసుకోవద్దు బిడ్డ. ఎందుకంటే అలాంటి వారు నిజాయితీగా ఉంటారు. వాళ్ళ ఈగో కంట మీకే ఎక్కువగా విలువిస్తున్నారని తెలుసుకో. అది బంధమైనా స్నేహమైనా ఏదైనా సరే. నిన్ను తక్కువ చేసి మాట్లాడినప్పుడు మౌనంగా ఉండు తల్లి. తిట్టినప్పుడు కోపాన్ని చూపించకుండా ఉండడం, పొగిడినప్పుడు గర్వంతో విర్రవీగకుండా ఉండడం నేర్చుకో. నువ్వు నేర్చుకున్న ప్రతిదీ కూడా నిన్ను ఒక్కొక్క మెట్టు పైకి చేరుస్తాయి తప్ప ఎప్పటికీ కూడా కింద పడిపోయేలా చేయవని తెలుసుకో. ఎక్కువగా ఎవ్వరిని కూడా నమ్మొద్దు బిడ్డ, మోసపోతావు. ఎవ్వరి కోసము కూడా ఆలోచించకు, వాళ్ళకి అలసైపోతావు. ఎక్కువ విలువ ఇవ్వద్దు, గౌరవాన్ని కోల్పోతావు. ఎవర్ని ప్రశ్నించకు, శత్రువు అయిపోతావు బిడ్డ. ముందుగా నా వాళ్ళని ఆలోచించడం తగ్గించు. ఎవరి నుంచి కూడా ఏమీ ఆశించకు. అప్పుడే నీ జీవితం బాగుంటుందమ్మా. చాలామంది కూడా ఎప్పుడు చూసినా మాకు ఈ కష్టాలు, కన్నీళ్ళు, సమస్యలు ఇవే తప్ప మా జీవితంలో ఇక ఏవీ లేవనుకుంటారు. కానీ ఆ తర్వాత మాత్రం జీవితం మొత్తం అలాగే కొనసాగిపోదు కదా. భగవంతుడు మీకోసం మంచి సమయాన్ని, మంచి రోజులను, మీకంటూ అద్భుతమైనటువంటి క్షణాలను పరిచయం చేస్తాడు. మంచి జీవితాన్ని తప్పకుండా ఇస్తాడు తల్లి. కాకపోతే అంతవరకు మీరు ఆగకుండా ఈలోపే మీకు అనిపించింది, మీకు తోచింది ఏవేవో అనుకుంటున్నారు, ఏవేవో చేస్తున్నారు. సమస్య తర్వాత సమస్యను మీకు మీరుగా సృష్టించుకుంటున్నారు. ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్య ఎదురు నిలబడి దాన్ని మీరు తప్పకుండా పోరాడగలిగే సామర్థ్యాన్ని, తెలివితేటల్ని పెంచుకోవాలి తల్లి. ఎప్పుడు కూడా సమస్య వచ్చినా దాని నుంచి ఎలా తప్పించుకోవాలా, దాని నుంచి నేను ఎలా బయటపడాలా అని ఆలోచిస్తారు తప్ప దానికి ఒక పరిష్కార మార్గాన్ని మీరు తెలుసుకోవడం లేదు. ఏ సమస్య అయితే మిమ్మల్ని ఇబ్బంది పెడుతుందో ఆ సమస్యని మీరు ఇబ్బంది పెట్టాలి. అంతేకాని మీరు ఇబ్బంది పడుతూ కూర్చోకూడదు బిడ్డ. అలా ఇబ్బంది పడుతూ ఉంటే ఆ సమస్య ఇంకా ఇంకా పెద్దదిగా కనిపిస్తుంది. ఎలాంటి సమస్య వచ్చినా సరే ఎదురుగా నిలబడి పోరాడి ధైర్యంగా ఉండాలి బిడ్డ. ఇంతకుముందు నీ శక్తి సామర్థ్యాలేమిటో నీకు తెలిసే ఉంటాయి. వీటన్నిటిని కూడా నువ్వు జీవితంలో ఇంతకుముందు నువ్వు చూసే ఉంటావు తల్లి. నువ్వు అనుభవించావు, ఎవరు ఎలాంటి వారిని కూడా తెలుసుకున్నావు. అలాగే నీ జీవితం నీకు ఇంతవరకు ఎలాంటి గుణపాఠం నేర్పించిందో నీకు పూర్తిగా తెలుసు బిడ్డ. నీకు ఏది మంచిదో, ఏది సరైనదో, నీ జీవితంలో ఎలాంటి అవరోధాలు ఎదురైనా, ఎలాంటి వ్యక్తులు అనేక పరిచయమైన ప్రతి ఒక్కరిని కూడా అందరినీ కూడా కనిపెడుతూనే ఉండు. ప్రతి ఒక్కరితో సంతోషంగా ఆనందంగానే ఉంటూ, అలాగే వారితో ప్రేమపూర్వకంగానే మాట్లాడుతూ ఎప్పుడు కూడా సంతోషంగా ఉండు. కానీ వారిని ఒక కంట కనిపెడుతూనే ఉండు. నీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని కూడా వారితో వ్యక్తపరిచేటటువంటి అవసరం అస్సలు లేదు. ప్రతి ఒక్కరికి కూడా నీకు నీ జీవితానికి బాగుపడే విధంగా, నీకు కుటుంబానికి సహాయపడే విధంగా ఎవ్వరూ ఉండరు బిడ్డ. నీ జీవితాన్ని నువ్వే నిలబెట్టుకోవాలి. నీ కుటుంబాన్ని నువ్వే చూసుకోవాలి. నీ యొక్క లక్ష్యాన్ని నువ్వే ఒంటరిగా పోరాడి తీరాలి. అప్పుడే విజయం అనేది నీకు ఉన్నత స్థానంలో ఉంచి సంతృప్తిని కూడా ఇస్తుంది బిడ్డ. ఎవరు సహాయం లేకుండా నేను సాధించానని నీకు ఆత్మస్థైర్యం వస్తుంది, ధైర్యం వస్తుంది. ఇంకా ఇంక ఎన్ని సమస్యలు వచ్చినా సరే నేను ధైర్యంగా నిలబడి పోరాడతానని ఒక ఆత్మస్థైర్యం వస్తుంది బిడ్డ. కాబట్టి ఎప్పుడు కూడా ఒంటరిగానే పోరాడు, ఒంటరిగానే నీ సమస్యలతో ధైర్యంగా ఎదుర్కో. అప్పుడే నీకు నువ్వేంటో ఒక కొత్త కోణాన్ని నీకు నీ ధైర్యమే పరిచయం చేస్తుంది. అంతే తప్ప ఎవరో వచ్చి నా సమస్యలన్నీ తీర్చాలి, ఎవరో వచ్చి నా విజయానికి తోడవ్వాలని ఎప్పుడు కూడా ఒకరి మీద భరోసా పెట్టుకోవద్దు, ఆశ కూడా పెట్టుకోవద్దు తల్లి. ఎందుకంటే ఈ ప్రపంచంలో ఎవ్వరు కూడా నిన్ను వెనక్కి లాగాలని చూసేవారు తప్ప ముందుకు నడిపించేవారు చాలా తక్కువమ్మా. కాబట్టి ఎవరో వస్తారో ఏదో చేస్తారన్న ఆలోచన ముందుగా తీసేసే. ఇది నా జీవితం, నేనే పోరాడాలి, నేనే ఒంటరిగా పోరాడతానని ధైర్యంగా ఉండు బిడ్డా.
నీ వెనక నీ సాయి తండ్రి ఎల్లప్పుడూ కూడా ఉంటాడు కదా, నా ఆశీస్సులు కూడా నీకు ఉంటాయి తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి అక్షయ పాత్ర తాకిన వారందరికీ కూడా బంగారం లాంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.